మాది గెద్దాడ గ్రామం, నా పేరు చెరుకూరు రాంభద్రరావు. విషయం అండి, గత వంద సంవత్సరాల చరిత్ర ఉన్న గెద్దాడ గ్రామం శ్మశాన వాటి గురించి ఇప్పుడు ఎన్ఎస్ టూ వన్ సిక్స్లో ఈ గెద్దాడ గ్రామ శ్మశానాన్ని ఏ విధమైన నోటిఫికేషన్లు ఇవ్వకుండా ఈ పనులు స్టార్ట్ చేశారండి. గత తొమ్మిది సంవత్సరాలుగా గ్రామ ప్రజలందరూ కలిసి ఒకతాటిగా ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరుగుతూ రకరకాల కంప్లైంట్లు చేస్తూ అన్ని విధాల కృషి చేస్తున్నా కూడా అధికారులు ఏమాత్రం దీని మీద స్పందించకుండా ఇదే రకంగా చేసుకుపోతున్నారు సార్. ఈ రోడ్డు వ్యవహారం అంతా కూడా గత వారం రోజుల క్రితం మేము ఎంఆర్ఓ ఆఫీస్లో మళ్ళీ ధర్నాగా వెళ్ళి ప్రజలందరూ మా విన్నపాన్ని ఎం ఎంఆర్ఓ గారికి విన్నపించుకున్నాం. ఈ ఈ రోజుని ఆ విన్నపం మేరకు JC గారు సైట్ విజిట్ చేయడం జరిగింది. సైట్ విజిట్ చే చేసి ఆవిడ చెప్పే విషయం అంతా కూడా ఎలా ఉందంటే గాల్లో విషయం చెప్తున్నారు. మీ శ్మశానంలో కొంత భాగాన్ని మేము రోడ్డు వేసుకెళ్ళిపోతాం, కనవ భాగం మీకే వదిలేస్తాం అని చెప్తున్నారు. దానికి కూడా శాశ్వతంగా ఏ విధంగా డాక్యుమెంటేషన్ కానీ ఏ విధమైన పరిష్కారం కానీ చూపించకుండా నోటి మాటగా చెప్పి దాన్ని ఈరోజు పనులు స్టార్ట్ చేస్తామని చెప్పడం జరిగింది. మా గ్రామ ప్రజలందరూ కలిసి ఒక నిర్ణయంగా వచ్చి మేము ఏమాత్రం ఈ విషయాన్ని ఒప్పుకోలేదు. అలాగే దీని గురించి రెండు విషయాలు మేము అడిగాం. మా శ్మశానం ఏదైతే ఉందో ఎకరా ముప్పై ఎనిమిది సెంట్లు మాకు తిరిగి ఇవ్వాలి, దానికి సంబంధించి బౌండరీ హాల్ కూడా కట్టివ్వాలని చెప్పి అడిగాం. దానికి కూడా గాల్లో మాటలే చెప్పడం, చేసిస్తామంటాం కానీ అది రాతపూర్వకంగా కానీ ఒక డాక్యుమెంటేషన్గా కానీ ఏ విధంగానే ఇవ్వలేమని చెప్పి ఖచ్చితంగా చెప్పేస్తున్నారు JC గారు. ఈ విషయమై మా గ్రామస్తులందరూ కలిసి దీనికి పూర్తిగా శాశ్వత పరిష్కారం కావాలి, అయితే మాత్రమే ఇక్కడ ఈ శ్మశానం మీద రోడ్డు రోడ్డు పనుల కార్యక్రమాలు జరుపుకోవాలని మేము డిమాండ్ చేస్తాం.
సార్ నమస్కారం అండి. మాది గెద్దాడ గ్రామం అండి, మామిడికుదురు మండలం. దాంట్లో మా గెద్దాడ గ్రామం, దాంట్లో హైవే వెళ్ళిపోతుంది సార్. హైవే వెళ్ళిపోతుంటే మొన్న వెళ్ళి ధర్నా చేసాం. ధర్నా చేయడం వల్ల ఏదో ఆఫీసర్లు వచ్చారు, జాయింట్ కలెక్టర్ గారు వచ్చారు. ఇప్పుడు చెప్పారు కలెక్టర్ గారు, చెప్పి మీకు ఈ అమ్మ ఇది తీసుకుంటున్నాం, ఇది ఇచ్చేస్తాం అంటున్నారు. మాది మాకు ఇస్తున్నారు తప్ప ఆరిది పరిష్కారం అయింది స్టాండర్డ్ చేసి ఇవ్వట్లేదు. స్టాండ్ చేసి ఇమ్మంటున్నాం మేము, మా శ్మశానం మాకు కాపాడాలని. ఎప్పుడో ఎవరో ఇచ్చింది అది, మా భూములు ఎవరు సొంత భూములు కాదు ఇచ్చినవి, ఎవడో ఇచ్చిన భూములు మేము దాన్ని శ్మశానంగా ఇచ్చిన భూములు మేము కాపాడుకుంటూ వస్తున్నాం. దాన్ని ఇప్పుడు హైవే వేసుకుపోతుంది. దాన్ని మాకు చేసుకో వద్దని మేము అంటలేదు, వేసుకోండి, మా ప్రసారం మేము చేసుకుంటాం, మేము మీరు మీరు వేసుకోవచ్చు. కానీ మాకు ఇచ్చిన దాన్ని కరెక్ట్ చేసి ఇమ్మని అంటున్నాం మేము. మీరు ఎంత తీసుకుంటున్నారో అంత మాకు పక్కన ఇచ్చేసేసి వేసుకోండి, మా ఊరు శ్మశానం లేకుండా మాత్రం చేయకండి. ఏం చేసినా మీరు అధికారులు అందరూ వస్తున్నారు, కలెక్టర్లు మారారు, అందరూ మారారు. ఇప్పుడు JC గారు వచ్చారు, JC గారు బాబు మీకు పరిష్కారం ఇదే అని అంటున్నారు. ఏం పరిష్కారం అండి? వాళ్ళు తీసుకున్న దాంట్లో మక్కు చేసి చూపించి వెళ్ళిపోతున్నారు అంతే. మా దాంట్లో మాకే కదా ఇచ్చేది, మీరు మీరు ఎక్స్ట్రాగా చేసింది ఏం లేదు. ఈ ముక్క ముక్క తీసుకుని అంత తీసిపోతుంది, ఇప్పుడుగా వేసిపోతారు. రేపు ఇంకా తీసుకున్న పోలు అటు ఇటు కూడా ఉన్న పోల్లో ఇప్పుడు కాబట్టి పది సంవత్సరాల పోయినా అవే పెంచారనుకోండి, అది కూడా వెళ్ళిపోద్ది. మా అప్పుడు మా పరిస్థితి ఏంటి, ఎవరిని అడగం? ఇప్పుడు ఇంచుమించులో పదిహేను పన్నెండు సంవత్సరాల నుంచి పోరాడుతానున్న రెండు ప్రభుత్వాలు మారిపోయి, కానీ ఇంకా మరి దాని మీద పరిష్కారం చేయకుండా ఎవరికి వచ్చి వాళ్ళే మేమేం చేయం మేమేం చేయమంటే మేమేం చేయగలుగుతాం? ప్రజలం ప్రజలు మేము ఎంతవరకు పోరాడగలుగుతాం? అధికారులు వచ్చి చేసిపోతానంటే అది కరెక్ట్ కూడా కాదు కదా. వచ్చిందండి, వచ్చి ఆవిడ బాబు ఇది చేస్తున్నాము, ఇది చేసుకోండి మీకు అని అడుగుతుంది. మాకైతే అలా కాదమ్మా, మా దాంట్లో మా శ్మశానం మాకు చేసి క్లియరెన్స్గా ఆ పక్కన ఇచ్చేసి వెళ్ళమని అన్నాం. కాదమ్మా అంతా తీసుకోవట్లేదు, మేము కొద్దిగానే తీసుకుంటున్నాం, మీకు మేము అవతల పక్కన ఇస్తున్నాం అని చెప్పి అన్నారండి. అదంటే మాకు అయితే అలా కాదండి, పరిష్కారం పా ఇచ్చేసి ఎంతైతే తీసుకున్నారో అంత మాకు ఇక్కడి నుంచి అక్కడికి ఇమ్మన్నాం. అది కాదమ్మా కొద్దిగా తీసుకున్నాం, మీది మీకు ఉండిపోతుంది అంటున్నారు. అదే మయమని వేసిపోయి ఆ మొక్క ఈ మొండితే మేము ఎక్కడ మళ్ళీ రేపు ఎలా చేయగలుగుతాం? మా శ్మశానం మాకు అప్పచెప్పండి అంటే అప్పచెప్పకుండా ఇదే మీకు మీకు ఏమవ్వదు ఇంకా కాదని వెళ్ళిపోతాను అంటున్నారు. మరి మేము అయితే అలా కుదరదు అంటున్నామండి. మాది మాకు వేసేసి మొత్తం అవతల పక్కన అప్పచెప్పేసేసి మొత్తానికి వేసిపోండి, మేము అబ్జెక్షన్ పెట్టాం, అంతా వెళ్ళిపోద్ది. ఇవాళ కాకపోతే రేపు అయినా దాంట్లో వెళ్ళిపోతుంది.
జాయింట్ కలెక్టర్ గారు చెప్పింది మేము అంగీకరించలేదని చెప్పేసి వెళ్ళిపోయింది ఆ మేడం గారు. అలా కాదు మేడం గారు, మీరు కూడా ఆలోచించండి, మాకు ప్లాన్ చేసి చూపించండి. అంగీకరించడం అనేది తర్వాత చూస్తాం మేము మేము తర్వాత చూస్తాం. మాకు చూపించిన తర్వాత మీ ల్యాండ్ ఎంత ఉందో, మా ల్యాండ్ ఎంత తీసుకుంటున్నారో, రేపు భవిష్యత్తులో ఎలాగ ఇస్తారో దాని క్లియరెన్స్కి ఇచ్చిన తర్వాతే మేము దాన్ని పరిష్కారం చేసుకుంటాం. అప్పుడు మేము అందరం గ్రామ ప్రజలు అందరం కూర్చుని దాన్ని ఏం చేయాలో ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో చేసి అప్పుడు చేస్తాం. చేసుకోవద్దని చెప్పామండి, ఆయన చేసుకుంటామంటున్నారు. సార్ అని చెప్పించాం, రేపు ఏదో చేసి మక్కువ వేసి చూపించంటున్నారు. అలా వద్దు సార్, మాది మాకు చూపించిన తర్వాత మీరు వేసి పడి అంటున్నాం. ఎకరం చిల్లర తీసుకుంటున్నాం, మీకు ముప్పై సెంట్లు తీసుకున్నాం, ఇంకా యాభై సెంట్లు ఎక్స్ట్రా ఇస్తున్నాం అంటున్నారు. అది చూపించింది ఆ తాతకాలంగానే చూపిస్తున్నారు తప్ప వాళ్ళ దాంట్లోదే చూసుకుని ఇస్తున్నారు తప్ప పక్కనే రేపు వాళ్ళు వేసుకున్న ఈ పోలు నుంచి ఆ పోలు వరకు తీసుకున్న దాంట్లోనే ఇస్తున్నారు. కొన్ని ఎక్స్ట్రా పక్కన భూమి దాంట్లో ఇవ్వట్లేదు మాకు. ఆ తీసుకున్న దాంట్లో రేపు ఎప్పుడైనా పెంచితే మా పరిస్థితి ఏంటది? ఈ కలెక్టర్ వెళ్ళిపోరు, ఇంకో కలెక్టర్ వస్తారు, ఈ కంట్రాక్ట్ వెళ్ళిపోడు, ఇంకో కంట్రాక్టర్ వస్తాడు, ఎవరు మాకు సంబంధం లేదే, ఆ యాలు ఏం చేశారు అని అడుగుతారు. మా పరిస్థితి ఎవరిని అడుక్కోము అప్పుడు మేము మేము.